హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఉదయాన్నే ప్రార్థనకి వెళ్ళొచ్చాం అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా పావుతక్కువ నాలుగు అవుతా ఉంది. ఈరోజు ఉదయం లేచి ఇంకా అడవికి వెళ్ళి పొలాలు తీసుకొచ్చాము. మనం హోటల్ ప్రారంభించాం కదండి. ఇంకా హోటల్ ప్రారంభించినప్పుడు మనం ఇంకా పిండి వంటలు అవి చేయడానికి గ్యాస్ ఎంత చేసినా మనకి సరిపోదు, ఇంకా ఎంత వాడినా. అందుకని చెప్పేసి ఇగో ఇంకా ఉదయాన్నే మా మాయ నేను కలిసి ఇంకా మా మాయల చేలో మందు కొట్టే పని ఉంటే వెళ్ళి కందికి మందు కొట్టి ఇంకా ఆటోకి అయితే పొలాలు వేసుకొచ్చాము. ఇవన్నీ సుబాబు లేర్లు అండి. ఇవన్నీ వచ్చేసి బాగా మండుతూ ఉంటాయి. ఒక ముద్దు పెట్టినా కూడా ఇంక నూనె సలసల బాగా కాలిపోతా ఉండిద్ది, మరి పొంగుతూ ఉంటుంది. అదిగోండి పొలాలు మొత్తం ఇవన్నీ ఏర్లే మాట. ఇంకా సుబాబులు దీని దీని నుండి వచ్చే కట్టే అది మాట. అది సుబాబుల కర్ర, ఇదే సుబాబులు ఏర్లు. ఓకేనా, మీకు క్లారిటీ అయింది అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈరోజు సండే కదా, ఇంకా వారం మొత్తం మీద నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి. ఏంటంటే వారంలో ఏడు రోజులు ఉంటుంది కదా, ఆరు రోజులేమో మన పనులు ఏమైనా చూసుకోవడం చేసుకోవడం, ఏడో రోజు మాత్రం ఇంకా మన ఇంతకుముందు మన సొంత ఇంటికాడ ఉండేవాళ్ళమి. ఇంక ఇక్కడికి వచ్చినాక ఇంక నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏంటంటే ఇంకా వారంలో ఒక రోజన్నా మన ఇంటికి వెళ్ళటం, మా అమ్మలతో మా నాన్నలతో సరదాగా మాట్లాడుకోవడం, మా చెల్లెలతో మా తమ్ముడితో అలా మా బాబాయ్లతో మా నాన్నమ్మతో అందరితో కుటుంబంతో సహా అందరితో కలవడం అనేది ఒక రోజు నిర్ణయం తీసుకుందని చెప్పేసి సండే రోజు తీసుకున్నమాట. సండే రోజు ఎందుకు తీసుకున్నా అంటే సండే రోజు అందరూ ఇంటికాడే ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, మనం కూడా వెళ్ళినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు సండే కనుక మా నాన్న దగ్గరికి అయితే మా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది మన సొంత ఇంటికి వెళ్తున్నాము. ఇది ఇల్లు వచ్చేసి ఓన్ హౌస్ అని అడుగుతున్నారు. ఈ ఇల్లు వచ్చేసి మనది ఓన్ హౌస్ కాదండి. ఆ ఇల్లు చూపిస్తాను, కొత్త వాళ్ళు చూడని వాళ్ళు అంటారు కదా, ఆ ఇల్లు మన ఓన్ హౌస్ అంటే మా సొంత ఇల్లు. ఇదేమో ఇంకా రెంట్ హౌస్ మాట. ఇది ఇంటి వాళ్ళు ఏమో చిలకలూరిపేటలో ఉంటారు. అయితే మన రాజీవ్ వాళ్ళ రిలేటివ్స్ మాట. ఇంకా మా మామయ్యల తరపున ఇంకా మేము మాట్లాడుకొని ఇంట్లో ఉంటున్నాము, అది సంగతి. తర్వాత వచ్చేసి ఇంకా అది కాక ఈరోజు ఇంటికి వెళ్తున్నాం అంటే మనం ఇంకా పెళ్ళి మెమోరీస్ అయితే తీసుకొచ్చాం కండి. మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ వస్తుంది. అయితే ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత మేము ఆల్బమ్స్ అయితే తెచ్చుకున్నాము. ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నా అని మీరు అడగవచ్చు, కానీ రెండు సంవత్సరాలు ఏమో విజయవాడలో పనికి అని చెప్పేసి అటే ఉన్నాము. ఇంకా కొంచెం నెగ్లెక్ట్ చేసేవాండి, ఇంకా తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా. ఇంకా అది ఈ రోజు వచ్చేసింది మాట. ఇంకా మన పోయిన వారంలోనే మీకు అప్డేట్ ఇచ్చాను, మన పెళ్లి మెమరీస్ ఆల్బమ్స్ అన్న అలాంటి వీడియోస్ వచ్చినాయి అని చెప్పేసి. అయితే మా అమ్మగారులోకి ఇంకా అందరూ చూపించాను. ఇంకా ఒక వీడియోనే ఇంకా ఇంతవరకు చూపించలేదు. పెన్ డ్రైవర్ వచ్చేసి చేపట్టుకో, బుడ్డ బుడ్డ మీద పట్టుకో.
ఏంటి?
ఇంకా పెన్ డ్రైవర్ వచ్చేసి నా కాడే ఉందండి, ఇదిగోండి. ఓకేనండి, ఇంకో పెన్ డ్రైవర్ వచ్చేసి ఈ పెన్ డ్రైవర్లో ఇంకా మొత్తం మా పెళ్ళికి సంబంధించిన వీడియోస్ మొత్తం దీంట్లోనే ఉండే. మెమొరీ ఎంత థర్టీ టూ జీబీ. దీంట్లో వచ్చేసి ఇంకా భోజనాలకు సంబంధించింది, అలానే రాజు రాజుకి నేను మ్యారేజ్ చేసుకుంటా ప్రమాణాలు ఉంటాయి కదా వాటికి సంబంధించింది, అలానే మా స్టిల్స్, నేను పొలాల్లో పోయిన దిగిన ఫొటోస్ వీడియోస్ మొత్తం దీంట్లోనే ఉండే. రాజ్కుమార్ మళ్ళీ పుట్టినింటి నుంచి తీసుకువచ్చేటప్పుడు ఆడటం అంతా అవన్నీ దీ మెమరీస్లోనే ఉన్నాయన్నమాట.
ఆ ఏడ్చి
ఈరోజు మా నాన్న వాళ్ళు ఇంకా తీస్తున్నామంటున్నారు. నా ఆల్బమ్స్లో ఫొటోస్లో చూసింది, మ్యారేజ్ ఫొటోస్. ఈరోజు వీడియోని చూడబోతున్నాము. నాని సరే నాని, మీ ఆల్బమ్స్ ఎప్పుడు చూపిస్తారు, మీ వీడియోస్ మొత్తం ఎప్పుడు చూపిస్తారు, మాకు కూడా చాలా చూడాలని ఆశగా ఉందని ఎప్పుడు చూపిస్తారు మీరు అడగొచ్చు. కానీ మేమేం ఈ మనం హోటల్ పెట్టిన సంగతి మీకు తెలుసు కండి. ఇంకా ఈ పనులు పడిపోయి ఇంకా నేను నేను అనేది ఆల్బమ్స్ ఒక ఒక గంట రెండు గంటలు ఎప్పుడు ఖాళీగా ఉంటే మీకు సరదాగా చూపిద్దామని చెప్పేసి ఆ ఆలోచన ఆలోచనతో ఉంటున్నాను. దీంట్లో ఉన్నాయి ఈ సెల్లో మన మొబైల్లోకి రావాలి, రావాలంటే మనకి పీసీ కావాలి, అంటే కంప్యూటర్ కావాలి. కంప్యూటర్ కావాలంటే మనకి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అందుకని చెప్పేసి కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ దాంట్లో కాపీ అవ్వాలంటే మనకి మనకి కంప్యూటర్ కావాలి కదా, ఇంకా ల్యాప్టాప్ కానీ ఎవరైనా అడుగుతున్నాను, అడిగిన వెంటనే ఇంకా మొబైల్లోకి ఎక్కించుకొని మీకు వెంటనే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇంకా ఈరోజు అయితే అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఫస్ట్ అత్తమ్మ దగ్గరికి వెళ్దాం, ఓకేనండి. అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాం. అత్త ఎలా ఉంటుంది ఆరోగ్యం? బాగానే ఉందా? రాజేష్ అడిగలేడు.
ఆడిపోయాడు.
మా బామ్మర్ది వచ్చిందండి హైదరాబాద్ నుంచి. ఈరోజు సండే కదా, మా మామయ్యలు అందరూ ఇంటికాడ ఉన్నారు. మా మామ మిరగాయలు వెళ్తారు కదా, ఆటో ఉందని. ఇదేం కొబ్బరి చెట్టు మంది.
వెళ్తామా?
ఇంకా రాజీ చిన్న పని మీద వచ్చింది మాట. ముందు అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చింది.
పద.
రాజీ వచ్చి
పోయేస్తాం, వెనక్కి వస్తాంలే. ఆరింటప్పుడు వస్తా. తెలుసు. నీళ్ళు పోయినాయి.
ఎవరికి
ఆహా, మళ్ళీ రాకపోతే హాయి కూడా చెప్పనట్టు.
ఏందంట? ఈ వంకాయలండి, వంకాయలు మా ఫస్ట్లో మీకు చూపించా కదా, వీడియోస్ చాలా మార్లు చూపించాను.
మా వాడి నీళ్ళు పోయినాయి, వెనక్కి వస్తా.
ఈ ఎక్స్పైర్ వచ్చేసింది, అంటే వీటి పని అయిపోవచ్చింది అన్నమాట. ఇంకా పచ్చిమిర్చిలు ఉన్నాయి, కోసారనుకుంటే పో ఈరోజు. ఈ జామ చెట్టు ఈరోజు మందు కొట్టాము, దీనికి పురుగు మందు కొట్టాము. దేనికి పడ్డాయా? ఏయి యా ఫస్ట్ తొలి కాపండి, రెండు పువ్వులు కాసినాయి. రెండు పూలు కాదు, మొత్తం ఐదు ఉండే, కానీ రెండు పూలు వచ్చినాయి ముందు. తొలి కాపు ఇదే ఫస్ట్, ఇంకెక్కడ రాలేదు. ఇంకొక నెల రోజులు, ఒక ముప్పై రోజులు జాంకాయ రావచ్చు. ఫస్ట్ కాయ మనమే తినాలి. రాజకుమారి వచ్చినాయా? కాకరకాయ రాలేదు, ఓ కాయలు వచ్చినాయి. ఇక ఇగోండి కాకరకాయలు కనపడలేదు, ఇవి డ్రాగన్ లాగా ఉండేవి. ఒకటి ఇగో ఏడొకటి దీంట్లో కనపడిందా? రెండు, ఇది ఒకటి, మూడు, ఇదిగోండి నాలుగు, ఐదు, మొత్తం ఒక ఏడెనిమిది కాయలు ఉన్నాయి. మా పెద్దత్త ఇంకా చాలా కాయలు ఉన్నాయి దానికి, కాకర తోటకి. సరే అత్త వెళ్తున్నాం మరి, మేము వెళ్దాం పదండి మన ఇంటికి.
మా నాన్న పార్టీ ఇప్పిస్తాను రా.
దేనికి ఇప్పిమన్నా?
రాబండి.
ఆమె అడుగుతుంది,
ఐస్ ఇచ్చారట.
ఐస్ కావాలంటున్నా. ఓకేనండి, మన ఇంటికి వెళ్దాం పదండి. ఇంకా మన సొంత ఇంటికి ఏదో వచ్చేసాం. ఇదే మన ఇల్లు. అమ్మా ఎలా ఉన్నావు?
చెప్పు బాగున్నానని.
మా అమ్మ సైలెంట్ అంటే వీడియోలో తక్కువ మాట్లాడేది. వీడియో ఆపి చూడండి, మామూలు మాట్లాడదు. ఇంక మీకు మొదలు నుంచి తెలుసు మా అమ్మ వారం సైలెంట్. మా నాన్న టీవీ చూస్తా ఉన్నాడు. ఇక ఎండర్ ఉంది కదా, త్వరగా వీడియోస్ పెట్టి చూడాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఏమో అక్కడ కాదు గుంటుపాలెం ఉండేది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తర్వాత. ఏమా ఏం కూర వండావు?
మటనం
మటను. మటన్ ఎప్పుడా మటన్ కూర? అమ్మాయిలు అక్కడికి వెళ్ళారు?
గుంటి పాలు నాయన కడతాను వెళ్ళారు.
అక్కడికి వెళ్ళారా? అయితే అక్కడ కలవచ్చులేండి. గుంటుపాలు మా చెల్లెళ్ళు, అలానే మా నానమ్మ, మా తాతయ్య లేడుగా చూపిద్దాం అంటే అదొక బాధ. మా తమ్ముడు ఉన్నారు.
మన పోయి మన వీడియోలో అంటారు, చూపిద్దాం ఇప్పుడు.
ఈ పెండవర్లో మాత్రం ఉన్నాడులే మా తాతయ్య, ఆ పైన ఉన్నాడు. కానీ ఆయన ఆయన ఇక్కడ తీసుకొచ్చి దీంట్లో తీసుకొచ్చి ఆయన్ని.
టీవీలో పెడతారా?
ఆ.
నేను పెరగను పెడుతున్నా మనవాడికి. ఎరా సాస్ బాబు,
ఏయ్!
ఇప్పుడు నిద్రపోయి లేచాడు.
బొమ్మలు దూదులు దూదు దూదు దూదు.
వెళ్తాడు రానా
అది కావాలి ఇది కావాలా?
రెండు.
ఇదా ఇదా ఇదా?
మూడు.
పెరుగన్నామా ఐస్ క్రీమా సెల్లురా?
అబ్బాయా.
మూడు వాడుతున్నాడు. సుహాసిని ఏమో తెగ ఆట ఆడుకుంటా ఉంది ఆ గుమ్మం మీద. అదిగోండి. ఓకే అండి, పెళ్లి వీడియోలు అయితే సరదాగా కాసేపు చూసాము. ఇంకా బయలుదేరుతున్నాం మళ్ళీ, ఇంకా మా అమ్మ వాళ్ళతో మా నాన్నతో అలా మాట్లాడుకొని. ఇదండి మన సొంత ఇల్లు అయితే, ఇది మన ఇల్లు. సరేనా రాజీ, రా వెళ్దాం. ఇంకా గుంటుపాలెం వెళ్దాం. మా తమ్ముడు వాళ్ళు అలానే మా చెల్లెలి. బావ వచ్చాడా? తిని బావా రాలేదా? మరి ఎవరు తీసుకెళ్ళారు?
ఈ పిల్లని తీసుకోవడం.
సుహాసిని హాయ్ చెప్పరా. సుహాసిని పెరగను తిన్నావా? సరే అండి, గుంటుపాలెం వెళ్దాం పదండి. ఓకేనండి, మన పెద్ద ఇంటికి అది వచ్చేసాం. ఇక్కడ ఒక మూడు నెలలు ఉన్నాము మా నాన్నమ్మల దగ్గర. ఏం చేస్తున్నావా?
ఏం చేస్తున్నానయ్యా? కూర్చున్నా.
బాబాయ్ అడిగలేరు?
అదే బాబాయ్ కొబ్బరి పోయింది, చిన్న ఊరికి వెళ్ళింది.
చిన్నమ్మ చేస్తున్నావమ్మా చిట్టి చెల్లి. రోజా బాగా ఫోన్ చేశాడంట. బాగా పడుతున్నాడు ఇప్పుడు. ఎమర్జెన్సీ ఫోన్ చేయకపోతే మామూలుగా ఉండదు నాని అంటాడు. జాగ్రత్తలే బావా, ఇబ్బంది పడకాకన్నా.
ఆ మొత్తం వాళ్ళు వండారు.
సరేనా, బాగా ఫోన్ చేయ ఒకసారి. ఆ శ్రీ బేబీ ఇట్రా, రా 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 రా, నిన్ను అడుగుతున్నారు రా చాలామంది.
వాళ్ళు రమ్మను, తాళం తీసుకొని రమ్మను.
మీ డాడీ పేరు ఏం పేరు? ఊరికి పోయాడా? నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు ఊరికి? ఎన్నో క్లాసు నువ్వు? మూడో క్లాసా? మీ అబ్బాయి మీ తమ్ముడు ఎన్నో క్లాసు?
నువ్వు మూడే తిన్నా. ఇప్పుడే ఇంకా మా తమ్ముడు వాళ్ళు పొట్టేలు పిల్లకి వెళ్ళి వచ్చారు. ఇంకా మేత ఏం పెడుతున్నారా? నూకలను నూకలను తవుడు అని పెడుతున్నారంట. వాడికి సాయంత్రం ఫుడ్ అదే. ఇంకో ఉదయాన్నే ఆకలి ముందు తాపించి మళ్ళీ ఇడిస్తే ఇంకా ఆకలికి బాగా తింటేమాట. అదే దాని ప్రాసెస్. అయ్యండి చక్కగా తింటా ఉంది. కొన్ని తింటలేదు అందుకని చెప్పేసి మా వాడు తినిపెడుతున్నాడు. బుజ్జమ్మను అలానే ఇంకా మా తమ్ముడు ఇద్దరు వెళ్ళొచ్చారన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది. సాసు సాసు బాబు దా ఇంటికి వెళ్దాం. రావా? చిన్నమ్మ కాడ ఉంటావా? ఉండు మరి అటైతే. రాజే వెళ్దాం మరి. తినండి మరి, తిని వెళ్దాం, తిన్నాక వెళ్దామండి. ఏమైందిరా ఎప్పుడొచ్చు? ఇంకా మన ఇంటికి వెళ్ళిపోదాం సరేనా? మా ఫ్యామిలీ అందరినీ మీకు చూపించినట్టే. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye bye.
See you, bye.